ఆయన పుట్టినరోజు కామెడీ అయిపోయింది. అది కాదు, ఆయన పుట్టినరోజు కామెడీ అయిపోయింది.
వీడియో తీ, అలా తీసి కంటిన్యూ చేసా. కంటిన్యూ చేస్తా.
ఇలాగా ఎక్కి ఎలాగ రండి.
ఓకే. అవేలా?
స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారు డెబ్బై ఆరవ జయంతి వేడుకల సందర్భంగా ఈరోజు విశాఖపట్నంలో పేద ప్రజలకు, పేద విద్యార్థులకు సమక్షంలో వాళ్ళకి అతని జయంతి వేడుకలు స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారు కాపు జాతికి చేసిన సేవలు కానీ స్మరించుకోవడానికి ఈరోజు జయంతి వేడుకల సందర్భంగా మేమందరం కలవడం, అతని జయంతి వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి పెద్దలు లేకపోయినా సరే మిరియాల వెంకట్రావు ఆశయ సాధన గురించి, కాపుల అభ్యున్నతి గురించి, కాపులు బీసీలో చేర్చడం గురించి మరి ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీ మంత్రులు కానీ చీఫ్ మినిస్టర్ గారు కానీ కాపులు బీసీలో చేర్చాలని జయంతోటే ఉన్నారు. అది స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారి చివరి కోరిక. ఆ చివరి కోరిక తీర్చడానికి మరి పెద్దలు గంటా శ్రీనివాసరావు అవనివ్వండి, చినరాజప్ప గారు అవనివ్వండి, అనేక మంది పెద్దలు కృషి చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వచ్చి వర్ధంతి సభకి, మిరియాల వెంకట్రావు గారి వర్ధంతి సభకి ఎట్టి పరిస్థితుల్లో కాపులు బీసీలో చేస్తారనే నమ్మకం అయితే విశాఖపట్నం సిటీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులుగా నాకు చాలా నమ్మకం ఉంది.